ఉదయకాలపు ప్రార్ధన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేయుటకు శక్తి కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. దేవా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను పోషించినారు, సంరక్షించినారు. దేవా, మా భారాన్నంతా మీరు భరించినారయ్యా. మా అక్కరలు, మా కొరతలు మీరు తీర్చినారు. ఆర్థికంగా, శారీరకంగా, ఆత్మీయంగా మీరు చేస్తూ వచ్చిన మేలంతటిని బట్టి, ఉపకారమును బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, గడిచిన దినంలో మేమెంతగా మీకు దుఃఖాన్ని కలిగించినప్పటికీ, ఎంత అవిధేయతగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు, మమ్మను సజీవులుగా కాపాడినారు. అయ్యా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణం అంతట్లో కూడా చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకాన్ని, అపాయాన్ని, ప్రమాదాన్ని మా యొద్ద నుండి దూరపరిచినారు దేవా. అయ్యా, గడిచిన దినమంతా మీరు చేస్తూ వచ్చిన ప్రతి విధమైన మేలంతటిని బట్టి, ఉపకారములను బట్టి, సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మీ పాదాల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, మీ నామాన్ని గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమును చూడక ఎంతోమంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు. అయ్యా, వారికంటే మేము మంచివారం కాదు, యోగ్యులం కాదు, విశ్వాసులం ఎంత మాత్రం కాదు దేవా. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను సర్వశక్తిగల దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పిన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా గొప్ప దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మారని వాడా, మార్పు చెందని వాడా, మాట తప్పని మా రాజా, మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే కార్యం జరుగును అని సెలవిచ్చిన మీ మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అని సెలవిచ్చిన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అని చెప్పిన మా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుదును అని సెలవిచ్చిన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని చెప్పిన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదునన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను అని చెప్పిన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతో యుద్ధము చేయు వారితో నేను యుద్ధము చేసెదనని సెలవిచ్చిన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించి వారిని ఆదుకొను దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలీల మొర ఆలకించి ఇశ్రాయేలీల మొర ఆలకించి వారిని ఐగుప్తు దేశపు బానిసత్వం నుండి విడిపించిన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇశ్రాయేలీలను నడిపించిన మా గొప్ప దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశము నుండి మన్నాను కురిపించి ఇశ్రాయేలీలను పోషించి కాపాడిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బండ నుండి నీరు పుట్టించి ఇశ్రాయేలీల దప్పిక తీర్చిన మా తండ్రి మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై ఇశ్రాయేలీలను నడిపించిన మా గొప్ప దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలీల స్తుతుల ద్వారా యెరికో గోడలను కూల్చివేసిన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా, నీవు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా పాపములను బట్టి మీరు మాకు ప్రతీకారం చెయ్యలేదు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా దోషములను బట్టి మాకు ప్రతిఫలం ఇయ్యలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పడమటికి తూర్పు ఎంత దూరమో నీవు నా అతిక్రమములను నాకు అంత దూరపరిచి ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మిమ్మును సేవించే నీ ప్రజలకు సమాధానం కలగజేసి వారిని ఆశీర్వదించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడు దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో నీ యందు భయభక్తులు గల వారి ఎడల నీ కృప అంత అధికముగా ఉన్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా, నా పక్షమున మీరుండి నా పనులన్నిటినీ సఫలపరచువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన మా గొప్ప దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వలోకమునకు దేవుడవు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకమందున్న సకల రాజ్యములకు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జీవము గల దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రేమ స్వరూపియగు దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వతుడైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మమ్మను ఆదరించే ఆదరణకర్తవైన మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అపాయము నీ యొద్దకు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కష్టకాలంలో శ్రమ దినమందు మేము మీకు మొరపెట్టినప్పుడు మా అందరికీ సమీపంగా ఉండు దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చు వాడవు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగచేయు మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వజీవులకు తగిన కాలమందు ఆహారమిచ్చు మా దయగలిగిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అరణ్యమును నీటి మడుగుగాను, నీటి బుగ్గలను ఎండిన నేలగా మార్చు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సంతులేని దానిని కుమారుల సంతోషం గల తల్లిగా చెయ్యు ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా సరిహద్దులలో సమాధానం కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను దీన దశలో ఉండగా నన్ను జ్ఞాపకం చేసుకుని మే ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించువాడవైన మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల పిన్నలను పెద్దలను ఆశీర్వదించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు మిమ్మల్ని సేవించినారు, మిమ్మల్ని పూజించినారు, మిమ్మల్ని స్తుతించినారు. వారి కష్టంలో, బాధలో, శ్రమలో, శోధనలో మీ వైపే చూస్తూ వచ్చినారు. మిమ్మల్నే దిక్కుగా చేసుకున్నారు, మీ మీదనే ఆధారపడ్డారు, మీకే మొరపెట్టినారు, మిమ్మల్నే స్తుతించినారు. కాబట్టి ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, శోధన నుండి మీరు వారిని తప్పించినారు దేవా. వారి స్థితిని అంతటినీ మార్చినారు ప్రభువా. వారిని ఎంతగానో ఆశీర్వదించినారు దేవా. మీ ప్రేమను బట్టి మీకు వందనాలు. ఈ సమయాన మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మా స్థితిని కూడా మీరు దీవించండి ప్రభువా. ఈనాడు మేము కూడా మీకు మొరపెడుతుండగా, మేము కూడా మీపై ఆధారపడుతుండగా మీరే మాకు తోడుగా ఉండండి దేవా. మా మొరలను మీరు ఆలకించండి దేవా. ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, సమస్య నుండి మమ్మను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క నూతన జీవాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. సజీవులంగా చేరి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని, మీకు మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించినారు దేవా. అయ్యా, ఈ దినమున మేము చేసే పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉండండి ప్రభువా. మా ప్రయాణం అంతట్లో కూడా చక్కటి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మా నోటి ద్వారా, మా చూపుల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా ఎక్కడా కూడా మీకు వ్యతిరేకమైన కార్యాలు చేయకుండా, మీకు దుఃఖాన్ని కలిగించకుండా మమ్మల్ని మేము పవిత్రపరచుకునే కృపను మాకు దయచేయండి ప్రభువా. మీ పరిశుద్ధమైన వాక్యంతో మా హృదయాన్ని సరిచేసుకుని మీ ఎదుట నిర్దోషులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమున నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి పనులలో మీరే తోడై ఉండండి ప్రభువా. మీరే సంపూర్ణమైన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ముఖ్యంగా ప్రార్థించడంలో, వాక్యాన్ని ధ్యానించడంలో, మీ సన్నిధికి వెళ్ళడంలో నమ్మకంగా ఉండే కృపను మాకు దయచేయండి దేవా. మీరు అక్కడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేము ఎత్తబడే గుంపులో ఉండుటకు సహాయం దయచేయండి. ఎల్లప్పుడూ సిద్ధపడే కృపను మాకు దయచేయండి అయ్యా. ఆ యొక్క నిశ్చలమైన రాజ్యం కొరకు ఈ లోకంలో మేము సిద్ధపడి సమయానికి మరి మీ రాకడ సమీపంలో ఎత్తబడడానికి రెడీగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా కూడా మీరే మాకు తోడయ్యుండి సహాయం అందించండి.
దేవా, ఈనాడు ఎంతో మంది ప్రియులు దేవా ఈనాడు ఎంతో మంది ప్రియులు దేవా ఈనాడు ఎంతో మంది ప్రియులు ఉన్నత చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్లాలని ప్రయత్నిస్తుండగా మీరే వారి ఆశను తీర్చండి దేవా.
ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
వీసా పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచండి. ఈనాడు ఫారెన్ వెళ్లాలని బిడ్డలు మీడియేటర్స్ కలిసి వారికి కొంచెం డబ్బిచ్చి మోసపోయేవారుగా ఉంటున్నారు. అలాంటి బిడ్డల పక్షాన కూడా మీరే న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, ఫారెన్లో స్థిరపడాలని గ్రీన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా బిడ్డలు ఫారెన్లో స్థిరపడి ఉద్యోగాలు చేసుకుంటుండగా మీరే వారి చేతి పనిని ఆశీర్వదించండి. వారి కుటుంబం చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి మీరే వారికి భద్రతా క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, ఈనాడు పరీక్షలు రాసి ఫెయిల్ అయిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి దుఃఖాన్ని తొలగించండి దేవా. ఫెయిల్ అయిన సబ్జెక్టులు మరలా రాసి చక్కగా పాస్ అయ్యే కృపను ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా బిడ్డలు చాలామంది జ్ఞానం లేని వారిగా ఉంటున్నారు. అయ్యా, అలాంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని చక్కటి జ్ఞానాన్ని, తెలివిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్లాస్లో టీచర్స్ చెప్పే లెసన్స్ త్వరగా గ్రహించే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, ఈనాడు భర్త విషయమై బాధపడే భార్యలు మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్య విషయమై బాధపడే భర్తలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఎంతో మంది ప్రియులు ఒకరి ఎడల ఒకరు సమాధానం లేక విడిపోవడానికి సిద్ధపడుతున్నారు దేవా. అలాంటి ప్రియుల మనసులు మీరు మార్చండి దేవా. వారి కుటుంబంలో ఉండే అసమాధానాన్ని తొలగించండి దేవా. గొడవలు, మనస్పర్ధలు సంపూర్ణంగా తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని మీ అందు భయభక్తులు కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. అయ్యా, ఈనాడు బిడ్డలు కూడా తల్లిదండ్రుల మాట వినేవారిగా సిద్ధపరచండి. కుటుంబం అంతా ఒక్కటిగా చేరి మీ అందు ఆనందించే వారిగా మీరే వారిని ఆశీర్వదించండి దేవా. ప్రతి కుటుంబం కూడా ఈనాడు కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, ఈనాడు రక్షణ లేని కుటుంబాలు ఎన్నో ఉంటున్నాయి దేవా. దయచేసి అట్టి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకొని రక్షించి మారు మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, ఈనాడు బిజినెస్ల కోసం, షాపుల కోసం లైసెన్స్కి అప్లై చేసి ఎదురు చూస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. సకాలంలో లైసెన్స్ పొందుకొని ఆ యొక్క బిజినెస్ షాప్ స్టార్ట్ చేసేవారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, ఈనాడు బిడ్డలు వారి జీవితాలలో ఎవరితో చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయి, మీరు మాత్రమే తీర్చగలిగే శ్రమలున్నాయి. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారి పక్షాన కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతోమంది బిడ్డలు సంతానం కలగాలని, పిల్లలు పుట్టాలని మెడిసిన్స్ వాడుతున్నారు, అనేక టెస్టులు చేయించుకుంటున్నారు, హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు. దయచేసి బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరే సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతోమంది బిడ్డలు అనారోగ్యాలతోటి అప్పుల పాలవుతున్నారు, ఇండ్లు కట్టి అప్పుల పాలవుతున్నారు, వివాహాలు చేసి అప్పుల పాలవుతున్నారు. ఇలా రకరకాల కారణాలను బట్టి బిడ్డలు అప్పుల పాలవుతుండగా మీరే వారిని జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి కన్నీటిని మీరు తొడవండి ప్రభా. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, ఎంతో మంది బిడ్డలు బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా, ఇరుగు పొరుగు వారి ద్వారా, సొంత ఇంటి వారి ద్వారా నిందలకు, అవమానాలకు, ద్వేషాలకు గురవుతున్నారు దేవా. అట్టి వారిని మీరే ఓదార్చండి దేవా. ఘనతను, గౌరవాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రవ్వా, ఎన్నో సంవత్సరాలుగా నయం కాని వ్యాధులతోటి, మొండి రోగాలతోటి స్వస్థత రాక పడకలకే పరిమితమై బాధపడుచున్న బిడ్డల బాధను మీరు దృష్టించండి దేవా. మీరే వారికి సహాయం దయచేయండి. మంచి ఆరోగ్యం చేత వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే బిడ్డలు దుష్ట శక్తుల ప్రభావంతో సాతాను అంధకార క్రియలకు బలవుతూ రోజు రోజుకు పతనమవుతున్నారో అట్టి వారందరినీ కూడా దుష్టు నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, కాలేజ్ ఫీజులు కట్టాలని, స్కూల్ ఫీజులు కట్టాలని బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీరే వారికి సహాయం దయచేయండి ప్రవ్వా, కృప చూపించండి. అలాగే ప్రవ్వా, కార్పొరేట్ కాలేజీలో, హాస్టల్లో ఉండి చదువుతున్న బిడ్డలందరి చుట్టూ మీరే కావలిగా ఉండండి. వారిపై ఉన్న ఒత్తిడిని తొలగించండి దేవా. అయ్యా, అధికారులకు బిడ్డల ఎడల మంచి మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు త్రాగుడికి, చెడు అలవాట్లకు బానిసలుగా మారి భార్యను, పిల్లలను పట్టించుకోకుండా వారిని అనేక ఇబ్బందులకు గురి చేస్తున్న యజమానుల మనసును మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు యవ్వనస్తులైన బిడ్డలు కోరుకుంటున్న కాలేజీలో, యూనివర్సిటీలో ఫ్రీ సీటు వచ్చేలాగున మీరే వారి ఎడల కార్యాన్ని జరిగించండి. వారి ఆశించిన ఆశను మీరు తీర్చండి దేవా. బిడ్డలు కోరుకుంటున్న కంపెనీలలో చక్కటి జాబు పొందుకునే వారిగా మీరే వారి భవిష్యత్తును దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలకు మేలైనది దయచేయండి ప్రవ్వా. అలాగే తండ్రి, నాడు మరి ప్రవ్వా, ప్రతి ఒక్కరి కుటుంబంలో జీవితంలో ఉన్న పాపాలను శాపాలను తొలగించండి దేవా. మీరే వారందరినీ ఆశీర్వదించండి ప్రవ్వా. వరుస మరణాలతోటి అకాల మరణాలతోటి బిడ్డలు ఎంతగానో బాధపడుతున్నారు, భయపడుతున్నారు. అట్టి బిడ్డల భయాలను బాధలను సంపూర్ణంగా తొలగించండి దేవా. అకాల మరణాల నుంచి బిడ్డల కుటుంబాలను దూరపరచండి. ప్రతి ఒక్కరికి కూడా దీర్ఘాయుష్ను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారిని పోషించండి. మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు మరి తండ్రి చదువుకుంటున్న బిడ్డలు స్కాలర్షిప్స్ కోసం ఎదురు చూస్తున్నారు దేవా. లేట్ అవుతుందని బాధపడుతున్నారు. అట్టి బిడ్డల పక్షాన మీరు కార్యం జరిగించండి. సకాలంలో మరి యొక్క ఆ యొక్క స్కాలర్షిప్స్ శాంక్షన్ అయ్యేలాగున మీరే వారి ఎడల కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మా సమస్యలకు పరిష్కారం దొరకడం లేదంటే, మా శ్రమలలో మేము కృంగిపోతున్నామంటే, మా బాధలు మా కష్టాలు తీరని స్థితిలో ఉంటున్నాయంటే దయచేసి దానికి కారణం మా బుద్ధిహీనత, మా పాపం ప్రవ్వా. దయతో మమ్మల్ని క్షమించండి. ఎల్లప్పుడూ ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. ప్రార్థన ద్వారా అనేకమైన కార్యాలు మా జీవితంలో పొందుకునే వారిమిగా మీరే మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా, ఈనాడు ఎంతో మంది ప్రియులు ఎంత సంపాదించినా ఒక్క రూపాయి మిగలడం లేదు. నా సంపాదన అంతా వృధా అవుతుంది. కుటుంబంలో ఎన్నో అక్కరలు, అవసరతలు, కొరతలు అని బాధపడుచున్న బిడ్డల బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి తోడయ్యుండి మీ మంచి ధననిధిని తెరచి బిడ్డల అక్కరలు తీర్చి ఆర్థికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి ఎంతో మంది సహోదరులు గర్భిణిగా ఉండే సమయంలో అనేక అనారోగ్యాలకు గురవుతున్నారు. దయచేసి బిడ్డలందరినీ కూడా మీరు స్వస్థపరచండి. సుఖమైన ప్రసవం కొరకు ప్రతి బిడ్డను కూడా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు అనారోగ్యం వచ్చినప్పుడు ఎంతో భయపడేవారిగా ఉంటున్నారు, మానసికంగా కృంగిపోతున్నారు, డిప్రెషన్కి గురయ్యే వారిగా ఉంటున్నారు. వారి అనారోగ్య స్థితిని బట్టి ధైర్యాన్ని కోల్పోతున్నారు. నాకేం జరుగుద్దో, నా కుటుంబ పరిస్థితి ఏంటి, నా పిల్లలకు దిక్కెవరని కలవరంలో ఆందోళనలో ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరు కనికరించండి దేవా. సంపూర్ణంగా ముట్టి బాగు చేయండి ప్రవ్వా. వారిలో ఉన్న భయాలను తొలగించి ధైర్యాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు నిన్ను సేవించే బిడ్డలు ఎంతో మంది అనేక సమస్యలతోటి బాధపడుతున్నారు, ఎన్నో శ్రమల మధ్య కృంగిపోతున్నారు, అనేక విధాలుగా శోధనలకు గురవుతున్నారు, కష్టాల పాలవుతున్నారు తండ్రి. నష్టాలను ఎంతో అనుభవిస్తున్నారు దేవా, అపజయాలను ఎదుర్కొంటున్నారు ప్రవ్వా. అనేకమైన ఇబ్బందులు ఇరుకుల మధ్య వారి జీవితాన్ని అతి కష్టంగా నెట్టుకొస్తున్నారు. ఎంతో మంది ద్వారా నిందలను అవమానాలను భరిస్తున్నారు, ద్వేషింపబడుతున్నారు, వ్యతిరేకతలకు గురవుతున్నారు, ఎంతో కన్నీరు కారుస్తున్నారు దేవా. చెప్పుకోలేని బాధలతోటి దుఃఖిస్తున్నారు దేవా. దయచేసి అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కావలుగా ఉంచి కాపాడండి ప్రవ్వా. ఎలాంటి చెడ వార్తలు వినపడకుండా మీరే బిడ్డలకు తోడుగా ఉండండి. మంచి వార్తలు వినబడే కృపను దయచేయండి ప్రవ్వా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, ఏ విషయం కొరకు ఎవరి కొరకు నేను ప్రార్థించలేకపోయానో దయతో నన్ను క్షమించి మరలా నాకు ఒక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవుని కాపుదల భద్రత మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.